హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. వెంటనే శంకర్ యాదగిరికి ఫోన్ చేసి, హలో బాబాయ్, ఒక అమ్మాయి స్పృహ కోల్పోయింది, ఒకసారి ఇంటికి రా బాబాయ్. రా అమ్మాయి ఏమో తెలీదు బాబాయ్, ఎవరో రౌడీలు ఈ అమ్మాయిని వెంట పడుతుంటే కాపాడి ఇంటికి తీసుకొచ్చాను బాబాయ్. ఇక యాదగిరి వెంటనే గౌరీ ఇంటికి రాగానే ఆకాంక్షను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే గౌరీ మాట్లాడుతూ, తనని చూస్తుంటే బాగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తుంది. వెంటనే శంకర్, ఈ పిల్ల ఎవరో తెలియాలంటే స్పృహ వస్తేనే మాత్రమే తెలుస్తుంది, నాకు తెలుసు అని యాదగిరి అనేసరికి, ఎవరంకుల్? మీ అమ్మాయి. ఏంటంకుల్ ఏం మాట్లాడుతున్నారు, మా అమ్మాయి ఏంటి అంటే, అదేం లేదమ్మా, సడన్లీగా వచ్చేసింది. మేమెంతో గర్వంగా చెప్పుకునే అనురాధ ఆర్యవర్ధన్ కూతురు ఆకాంక్ష వర్ధన్. ఇది విని శంకర్, ఆకాంక్షన, ఈ పేరును నేను ఎక్కడో విన్నట్టుందే అనుకుంటూ పాత జ్ఞాపకాలను శంకర్ గుర్తు తెచ్చుకుంటాడు. మరి శంకర్ ఆర్యవర్ధన్ అని తెలుసుకుంటాడా, లేకపోతే ఏం జరుగుతుంది, ఎన్ని మలుపులు తిరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.